గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు టైం వచ్చి సిక్స్ అవుతుందన్నమాట. సిక్స్ అవుతుంది. బయట ఇట్లా ఉంది, చూపిస్తాను మీకు. ఫుల్ చీకటిగా ఉండింది అనమాట బయట. ఎప్పుడే లేచాను, చీకటిగానే ఉండింది, వెళ్ళాలి. సో సిక్స్ అయినా చీకటి చీకటి ఉంది ఫుల్గా. బయట చూద్దామంటే చీకటిగా ఉంది. హలో అండి, మార్నింగ్ రొటీన్ అన్నాను కాబట్టి నేను అడిగాను అనమాట, మార్నింగ్ vlog చేయండి అనేసి. గొంతు కూడా రావట్లేదు నాకు. సో అందుకే లేచిన వెంటనే vlog అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను లేట్ చేస్తే నాకు టైం అయిపోతుంది. సో అందుకే నేను పొద్దు పొద్దున్నే ఎప్పుడు వ్లాగ్తో పని చేయాలంటే నాకు చాలా కష్టం అండి. అందుకే ఈ మధ్య vlog షూట్ చేయట్లేదు అనమాట. సో అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా vlog స్టార్ట్ చేసేద్దాం పదండి. చక్క చక్క చాలా రోజులు అవుతుంది కదా, జలుబు చేసినట్టుంది పొద్దున్నే కాబట్టి నాకు. పద, ఫేస్ అంతా ఇట్లా వాసిపోయినట్టుంది ఎందుకు మరి. పదండి వెళ్దాం. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా vlog స్టార్ట్ చేసేద్దాం. Let's go to the video.
ఇంకైతే పనులైతే స్టార్ట్ చేయాలండి. ఇప్పుడు నుంచి టాస్క్ స్టార్ట్ అవుతుంది నాకు. నైట్ పడుకునే వరకు ఉంటుందన్నమాట. సో ఇంకా పొద్దున్నే లేచాను, లేట్ అయిపోతుంది నాకు మిషన్కి వెళ్ళడానికి కాబట్టి ఈరోజు కొంచెం తొందరగానే లేచాను. లేదంటే సిక్స్ థర్టీకి లేస్తాను నేను ఎవ్రీడే. ఈరోజు అయితే సిక్స్కే లేచాను అనమాట. ఇంకా ఫైవ్కి ఫైవ్ థర్టీకి అలారం పెట్టుకున్నాను. కానీ నైట్ లేట్ పడుకోవడం వల్ల పొద్దు పొద్దున్నే లేవలేకపోయా అనమాట. సో సిక్స్కి లేచి ఇంకా ఫస్ట్ అయితే ఊడ్చేసాను అనుకోండి, ఇల్లు కొంచెం నీట్ అనిపిస్తుంది నాకు చూడ్డానికి కూడా, పని చేయబుద్ధి అవుతుంది. ఇంకా పిల్లలు చూడండి ఎంత చెత్త పడేశారంటే మొత్తం పేపర్సే అనమాట. సో నైటు ఎక్కడక్కడ సదరలేదండి, నేనేదో కుట్టుకుంటూ ఉంటూ అట్లా టైం అయిపోయింది నాకు. ఇంకా అలా పడుకున్నా అనమాట. ఇంకా అవంతా ఏం చూసుకోలేదు. సో ఇప్పుడంతా దులిపేసి ఇంకా బెడ్షీట్లు కూడా చేంజ్ చేస్తాను, ఎందుకంటే ఒక టూ త్రీ డేస్ అవుతుంది బెడ్షీట్లు తీయక. ఇంకా అంతలోపే నేను పొయ్యి మీద రైస్ పెట్టాను, పిల్లలకి ఎగ్ రైస్ చేస్తాను. కొంచెం తొందరగా పెట్టేస్తే చల్లారుతుంది కాబట్టి. సో అటు ఇటు పరిగెత్తాల్సి వస్తుంది కదా, పొద్దు పొద్దునే ఎంత హడావిడి ఉంటుందో నిజంగా. లేచిన కాడ నుంచి నేనైతే పరిగెడుతూనే ఉంటానండి, ఇట్లనే రన్నింగ్ చేసుకుంటూ రన్నింగ్ చేసుకుంటూ పని చేస్తాను అనమాట.
ఎందుకంటే మెల్లగా చేసే రోజులు పోయినవి. అంటే ఖాళీగా ఉంటే చేసుకోవచ్చు. బట్ నేను పొద్దున్నే వెళ్ళాలి కాబట్టి నాకు ఆఫ్టర్‌నూన్ కొంచెం ఓకే, రాగానే కొంచెం ఫ్రీ ఉంటాం కానీ పొద్దున్నే వెళ్ళాలి వీళ్ళతో పాటు, వీళ్ళ తర్వాత నేను కూడా వెళ్ళాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇంట్లో అంతా సెట్ చేసుకొని పని చేసుకొని వెళ్ళేసరికి ఫుల్ లేట్ అవుతుందన్నమాట. సో అందుకే కొంచెం పొద్దు పొద్దున్నే ఫాస్ట్ ఫాస్ట్ హడావిడిగా చేస్తుంటాను నేను పని అనేది. సో పొద్దున్నే ఇంకా ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది నా రొటీన్. ఫుల్ డే vlog అయితే షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. అంటే మోటివేషనల్గా ఉంటుందన్నమాట హౌస్ వైఫ్కి డైలీ vlogs అనేవి. ఇంకా ఇంట్లో అయితే ఫస్ట్ పొద్దున్నే ఇంకా అవంతా తీసేసాను, బెడ్షీట్ అవన్నీ తీసేసాను అనమాట. తీసేసి వాషింగ్కి వేసాను. సో వాషింగ్కి వేద్దాము కొంచెం టైం సేవ్ అవుతుంది కదా అనుకున్నాను. మళ్ళీ నాకు అస్సలు నచ్చలే అనమాట. కర్టన్స్ అవి ఇవి ఉన్నాయి కాబట్టి ఇంక వాషింగ్ కంటే హ్యాండ్ వాష్ చేస్తే బెస్ట్ అని మళ్ళీ వాషింగ్లో వేసినవన్నీ తీసుకెళ్ళి బాల్కనీలో నానబెట్టాను వాటిని. మళ్ళీ తర్వాత హ్యాండ్ వాష్ చేస్తాను నేను. సో అట్లా అనమాట. చూస్తున్నారు కదండి ఎంత చెత్త వస్తుందో, ఈ వారం పది రోజులు ఊడవని చెత్తలా ఉండింది కదా. పిల్లలు ఉంటే అట్లానే ఉంటుందన్నమాట. మనం ఎంత చేస్తున్నా వెనకాల నుంచి వేస్తూనే ఉంటారు. సో వీళ్ళు డే మొత్తం బయటనే ఉంటారండి. స్కూల్కి వెళ్తా, స్కూల్ నుంచి రాగానే ట్యూషన్కి వెళ్ళిపోతారా, సెవెన్కి వస్తారు. సెవెన్కి వచ్చినాకనే ఇంత చెత్త చేస్తారనమాట. ఎప్పుడో ముట్టుకొని చెత్తలా ఉంది. నేను కొంచెం ఒక టూ త్రీ డేస్ కొంచెం నేను సరిగా పట్టించుకోకపోవడం వల్ల కూడా కొంచెం చెత్త ఉండింది. అట్లాగే నేను నైట్ ఏమైనా కుట్టి పెట్టుకున్న క్లాత్స్ అవి ఇవి పడేసి ఉన్నాయి, అవి ఇవి కూడా ఉంటే అట్లాగే పడేసాను అనమాట, పొద్దున్నే తీయొచ్చు అని. ఇంకా నాకు కుట్టేసరికి కొంచెం కూర్చొని కూర్చొని పెయిన్స్ వస్తున్నాయి, వీపు గుంజుతుంది కాబట్టి నేను అవంతా సెట్ చేయలేదు సార్ నైటు. అందుకే నేను నైట్ రొటీన్ చేస్తాను కదండి, అప్పుడు చెప్తా కదా, నైట్ ఇంత చేసుకుంటే మనకు పొద్దున కల్లా ఈజీ అవుతుంది. ఒక్కొక్కసారి చేయకపోతే చూడండి ఇంత పని ఉంటుందన్నమాట. ఈ మధ్య కొంచెం కుట్టడం వల్ల నాకు కుదరట్లేదంటే, లేదంటే నేను సెట్ చేసుకొని పెట్టుకుంటాను ఆల్మోస్ట్. సో అట్లా అండి. ఇంకా మా నేను ఇల్లంతా ఊడ్చి ఎక్కడిదక్కడ సెట్ చేసేసరికి తెల్లారింది. అక్కడికే సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయిందనమాట. పిల్లల్ని కూడా లేపేసాను, వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇంకా ఆ రైస్ కూడా చల్లగా అయిపోయింది కూడా ఎగ్ రైస్ చేస్తున్నాను. సో నేనైతే ఈజీ చేస్తానండి, ఈజీ మెథడ్ ఉంటుంది. ఎగ్స్ బాయిల్డ్ అంటే స్మా పగలగొట్టి ఆయిల్లో వేసేసి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కారం వేసేసి రైస్ వేసేస్తాను వెంటనే. కారం ఎక్కువ ఫ్రై చేయను. కారం వేసిన వెంటనే రైస్ వేసేసి కొంచెం మంచిగా కలిపి ఇప్పుడు కొంచెం ధనియా పౌడరు, లైట్గా గరం మసాలా, ఇంకా పిల్లలకు కొంచెం మసాలా ఎక్కువ వేయం కాబట్టి అట్లాగే కొంచెం ఫ్రైడ్ రైస్ మసాలా ఉంది, కొంచెం సాల్ట్ సరిపడా, అంతే అనమాట. నేను ఏం వేయనండి. ఓన్లీ ఎగ్ రైస్ అంటే ఇంట్లో ఎట్లా చేసుకుంటామో అది కూడా సింపుల్గా. మా పిల్లలకి క్యారెట్, ఆనియన్ ఇట్లాంటివి ఏమైనా వేస్తే బాగుంటుంది కానీ పిల్లలు తిన్నారనమాట. అందుకే నేను ఏం వేయను, ఏమైనా వెజిటేబుల్ వేసి చేస్తే బాగుంటుంది. వాళ్ళు తిననిది నేను చేసి వేస్ట్ కదా. సో అందుకే సింపుల్గా చేసేసాను. ఇంకా వాళ్ళు కూడా లంచ్ బాక్సులు పెట్టేశాను, తిన్నారండి. తిన్నారు, ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు కూడా రెడీ అయిపోయి. సో ఇప్పుడు బోళ్ళు ఉన్నాయన్నమాట క్లీన్ చేసేవి. ఇంకా వంట చేసిన తర్వాత ఇంత ఉంటాయి కదండి, ఓన్లీ టిఫిన్ వరకే అయినాయి, ఇంకా పనులు ఉన్నాయన్నమాట. ఇంకా వంట చేసుకోవాలి.
ఆహ్, తిన్న ప్లేట్సు, టిఫిన్ చే వాళ్ళకి బాక్స్ లంచ్ బాక్స్ పెట్టిన మాత్రమే తోమేస్తున్నాను. ఇంకా ల్- వ- వంటవి తర్వాత క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా వంట చేయలేదు మా వరకి, ఇంకా తర్వాత చేస్తాను నేను. ఫస్ట్ అయితే బౌల్ క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే కొంచెం నీసు వాసన, అంటే ఎగ్స్వి కాబట్టి నాకు కొంచెం ఎగ్ స్మెల్ వస్తూ ఉంటుంది, నాకు పడదనమాట ఎక్కువ. అందుకే ఫస్ట్ ఇవి క్లీన్ చేశాను అనుకోండి కొంచెం పని తగ్గుతుంది నాకు. అయితే పిల్లలు వెళ్ళలేదండి, వాళ్ళు తింటున్నారు, వాళ్ళకి పెట్టిచ్చేసాను, వాళ్ళు తిన్న తింటున్నారనమాట. సో నేను నాకు ఇంకా కొంచెం ఏం పని లేదు, వాళ్ళకు వాళ్ళ వరకైతే రెడీ చేసేసాను కాబట్టి బ్లో బౌల్ క్లీన్ చేసుకుందాం అంతలోపు అనేసి ఇక్కడ బౌల్ అయితే క్లీన్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇంకా వాళ్ళనైతే పంపించేసానండి, స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇదంతా క్లీన్ అయిపోయింది. ఇంకా చూసారు కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా వెంటనే స్నానం చేసేసుకున్నాను అనమాట. హెడ్ బాత్ చేసుకుని ఎవ్రీడే హెడ్ బాతే అవుతుంది నాకు. ఎందుకంటే ఒక్కరోజు ఆయిల్ పెట్టుకున్నా నాకు ఆయిల్తో బయటికి వెళ్ళబుద్ధి కాదు. సో జిడ్డు జిడ్డు అనిపిస్తుంది అనమాట. అసలే నాకు థిన్ హెయిర్ అండి, అంటే మొత్తం హెయిర్ ఊడిపోయి సన్నగా ఉంటుంది. ఆయిల్ వేసుకుంటే ఇంకా ఇట్లా ఉంటుంది అనమాట. అందుకే ఆయిల్ వేసుకుంటే హెడ్ బాత్ చేసుకుంటాను. ఇంకా స్నానం చేసేసి ఇప్పుడు వంట చేసుకోవాలి, ఇంకా వంట పని ఉంది. సో ఈరోజు వంట వచ్చి నేను చిక్కుడుకాయ చేస్తున్నానండి. నాకు చాలా ఇష్టం అనమాట చిక్కుడుకాయ అనేది. ఇంకా చిక్కుడుకాయ కూడా పొద్దున్నే గిల్లా, అంటే నైటే గిల్లి పెట్టుకోవచ్చు. నాకు నైట్ టైం లేదని చెప్పా కదా, అట్లాగా మర్చిపోయాను. ఇంకా నైట్ కంటే పొద్దున్నే గిల్లితే బెటర్, బట్ టైం లేనప్పుడైతే నైట్ గిల్లుకోవడం బెటర్ అండి. ఎందుకంటే హెల్త్ నైట్ అంటే విటమిన్స్ అంతా పోతే ముందే గిల్లి పెట్టుకుంటా అనుకుంటే పొద్దున్నే చేసుకోవచ్చు, కానీ టైం సేవ్ అవుతుంది నైట్ అయితే. నేను పొద్దున్నే గిల్లుకున్నా, ఇందాక ఇంతకు ముందే పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోగొట్టేసాను అనమాట. సో నేను చిక్కుడుకాయ కర్రీ ఎట్లా చేస్తానంటే కొంచెం ఒక two three tablespoon oil వేసేసుకొని పచ్చిమిర్చి ఆనియన్ వేసుకుంటానండి. ఒక పోపు దినుసులు అయితే ఆవాలు మాత్రమే వేస్తాను, జీలకర్ర వేయను. పచ్చిమిర్చి ఆనియన్ అవి కొంచెం ఫ్రై అయ్యాక మెంతి వేస్తానన్నమాట. మెంతి వేస్తే సూపర్ ఉంటుందండి ఈ చిక్కుడుకాయ టమాటా అనేది. మెంతి ఖచ్చితంగా మెంతాకులు వేసుకోండి, బాగుంటుంది. సో అది కొంచెం వేగాలి, లేదంటే చేదు వాస చేదు వస్తుంది మెంతి కాబట్టి. అది కొంచెం ఫ్రై అయ్యాక పసుపు వేసుకొని చిక్కుడుకాయలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మగ్గనిచ్చుకోవాలండి. ఎంత మంచిగా మగ్గితే అంత బాగుంటుంది. అంటే లైట్ ఫ్రై టైప్ అనమాట. డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదండి, ఆయిల్ ఆయిల్లోనే ఆ పైన పెట్టిన క్యాప్తోనే మగ్గాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను చిక్కుడుకాయ వేసిన తర్వాత వేస్తాను, ఓన్లీ చిక్కుడుకాయకి. ఇట్లయితే ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇది కూడా వేసేసి కలిపేస్తాయి. ఒక ఐదు నిమిషాలు కొంచెం మూత పెట్టి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఒకటి లేదా రెండు టమాటా వేసుకుంటాను. కొంచెం చిక్కుడుకాయ టమాటా కాబట్టి టమాటా వేస్తే బాగుంటుంది. సో నేను ఒక పెద్ద సైజు టమాటానైతే వేసానండి. ఇప్పుడు ఏం వేయాల్సిన అవసరం లేదు. మనం పోపు దినుసులు వేసిన ఆనియను, పచ్చిమిర్చి, కా కారం అయితే అవసరం లేదు. నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నాను పచ్చిమిర్చి, అదే సరిపోతుంది నాకు. అది వేసుకొని పసుపు వేసుకొని అవి చిక్కుడుకాయలు వేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై అయ్యాక టమాటా వేసేసుకొని, సో దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనం ఏం వేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు.
ఇదే అయిపోతుంది. లాస్ట్కి దించే ఒక టూ త్రీ మినిట్స్ ముందు కొంచెం ధనియా పౌడర్, అట్లాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక వన్ టూ మినిట్స్ ఉంచేసి దించేస్తే చాలా బాగుంటుంది చిక్కుడుకాయ. వాటర్ వేసుకుంటే ఇంకా బాగోదన్నమాట. సో నేనైతే వాటర్ వేయకుండానే ఇట్లా చేస్తానండి. ఫ్రై టైప్ అయితే టమాటా చిక్కుడుకాయ సూపర్ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. సో నాకేమో ఏ కర్రీలు వేసుకున్నా కొత్తిమీర వేసుకోకపోతే నాకు అంటే అంత నచ్చదు. ప్రతి కూరలో నేను కొత్తిమీర వేస్తానండి. కొత్తిమీర లేకపోతే ఏమైపోతానో అనిపిస్తుంది. సో అంత ఇష్టంగా తింటా అనమాట. ప్రతి కూరలో కొత్తిమీర ఉంటుంది నాకు. సో ఇదండి చిక్కుడుకాయ అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చి తింటాను నేను, ఇప్పుడు ఏం తినను. రైస్ కూడా నానబెట్టేసి వెళ్తున్నాను. సో ఇంతలోపు నేను కూడా రెడీ అవ్వాలి, ఇంకా లేట్ అయిపోతుంది, నైన్ అయిపోయింది అనమాట టైం వచ్చి. స్నానం చేసేసుకొని నేను కర్రీ చేసుకున్న తర్వాత అంతలోపు హెడ్ అంటే తల కూడా ఆరిపోతుంది కాబట్టి ఆ వంట పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా రెడీ కూడా అయిపోయాను. ఇప్పుడు బయలుదేరాలి. అక్కడికి వెళ్ళి బస్సుకి వెళ్ళేసరికి ఫుల్ లేట్ అవుతుంది నాకు. ఫుల్ హడావిడి అండి, నేను పరిగెడుతూనే ఉంటాను పొద్దుంచి, రన్నింగ్ రన్నింగ్ రన్నింగ్లో చేస్తాను అనమాట పని అంతా. ఇంకా పిల్లలు పంపించాను, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. సో ఇంకా నేను కూడా వెళ్ళిపోవాలి వాళ్ళని పంపించి. ఇంకా కొన్ని క్లాత్స్ తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు బ్లౌజ్ దగ్గరకు వచ్చింది మా కటింగ్ కాబట్టి కొంచెం ఇంట్లో ఎక్స్ట్రా బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అప్పట్లో శారీస్కి వేరే బ్లౌజ్ కుట్టించిన వాటి అవి ఉండే నా దగ్గర. సో అవి తీసుకెళ్తున్నాను, లైనింగ్ తెచ్చుకోవచ్చు. ఒకటైతే ఎక్స్ట్రా ఉండింది లైనింగ్ది. సో అదంతా రెడీ చేసుకున్నాను అనమాట, లేదంటే మర్చిపోతాను నేను లాస్ట్కి. అందుకే అని ముందే సెట్ చేసి పెట్టుకుంటాను. సో టిఫిన్ ఏం తినలేదు ఈరోజు, నేను ఎవ్రీడే టిఫిన్ తినకుండానే వెళ్తున్నాను, లేట్ అయిపోతుంది అనేసి. సో డైట్స్ డేట్స్ ఉండే అనమాట. ఆ డేట్స్ ఒక రెండు మూడు తినేసి ఒక రెండు క్యారెట్లు తిని ఇంకా రెడీ రెడీ అయిపోయి బయలుదేరిపోతున్నానండి. టైం అయితే అయిపోయింది. సో వెళ్ళి ఇంకా afternoon twelve one one thirty అవుతుందన్నమాట వచ్చేసరికి నేను. ఇంకా వచ్చి కొంచెం ఇట్లా తిని పడుకున్నాను, ఎందుకంటే అలసిపోయినట్టు అవుతుంది ఎండకి.
బాగానే ఉంది.
సో పడుకొని ఇంకా లేచి ఇంకా ఈవినింగ్ టైంలో నిన్న జొన్నలు రాగులు
బాగానే ఉంది.
నీకేమంటారు
కడిగాను కదా, అవి మిషన్కి అంటే గిర్నికి పంపించాలన్నమాట పిండి పట్టించుకోవడానికి. సో ఇంకా రేపటి నుంచి రాగి జావా రొట్టెలు స్టార్ట్ అవుతాయి నాకు.
కావాలేదా కవర్ పెట్టేసే దాంట్లో.
మీకు ఫైవ్ హండ్రెడ్ మొత్తం
అయితే ఇప్పుడు కొంచెం ఏమైనా డస్ట్ అది ఇది ఉంటుందేమో అని క్లీన్ చేస్తున్నానండి అంతే.
ఫైవ్ హండ్రెడ్ దొరుకుతుంది. నేను
Year fifty rupees five hundred కూడా రిటర్న్ తీసుకొని నాకు ఇచ్చేయి.
ఎందుకు ఏం బుక్ కావాలి?
ఆ స్కూల్లో ఇస్తుంది కదా.
నువ్వు ఊకే దాన్ని ఏం చేయవు, వేస్ట్ చేస్తావు. ఆ మ్యాజిక్ బుక్ని ఏమన్నా చేసినా పోయినసారి చేసి
ఈసారి చేస్తాం మొత్తం.
ఏం అవసరం లేదు, చదువుకో, ఎగ్జామ్స్ ఉన్నాయి, నువ్వు ఎట్లాంటి బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్ అయిపోయినాక కొనిస్తా,
ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎక్కడ దొరుకుతాయి?
దొరకకపోయినా అవసరం లేదు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు పిండి పట్టి. ఏమన్నా దుమ్ముందా దీంట్లో?
ఏమమ్మా
నా ఫోన్ ఏది చార్జ్ ఏది?
ఆడ.
అయితే ఇవి రెండు రోజులు ఆరబెట్టాను అనమాట ఎండకి. మంచిగా ఆరితేనే పిండి బాగా వస్తుంది కాబట్టి ఇంకా ఆరేసి క్యాన్లో వేసి అయితే పంపిస్తున్నాను. కొంచెం ఎక్స్ట్రా ఉండింది ఇంట్లోనే పెట్టుకుంటాను, ఎందుకంటే నెక్స్ట్ టైం పట్టించుకుంటాను. ఒకటేసారి అయితే పిండి పాడైపోతుంది అనమాట. సో ఇదండి నా ఫుల్ డే బిజీ vlog అనమాట. వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ కూడా చేయండి. సో ఇదండి వీడియో అయితే. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. Video చూసి నన్ను సపోర్ట్ చేసి కామెంట్ చేస్తున్న అందరికీ thank you అనమాట. అలాగే చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you అండి, thank you.